Praise the Lord. దేవుని ఘననామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం ఒక వచనంతో దేవుణ్ణి ఆరాధిద్దాం. తల్లి అయినా మరచుగాని నీవు ఎన్నడు మరువవు. తల్లి అయినా మరచుగాని నీవు ఎన్నడు మరువవు. తండ్రి ప్రేమ మారదు, మార్పు చెందని ప్రేమయే. తండ్రి ప్రేమ మారదు, మార్పు చెందని ప్రేమయే. ప్రేమ గల మా ప్రభువా, ప్రేమయైయున్నావయ్యా. ప్రేమ గల మా ప్రభువా, ప్రేమయైయున్నావయ్యా. ప్రేమ గల మా ప్రభువా. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. యెషయా గ్రంథము 51వ అధ్యాయము 12వ వచనం. నేను నేనే మిమ్ము ఓదార్చువాడను. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వాక్యము ఇశ్రాయేలు కొరకైన వాక్యము, అబ్రహాము సంతతిని బలపరిచే వాక్యం. ఒక మాటలో చెప్పాలంటే ఇశ్రాయేలీయులు రెండవ నిర్గమము అని చెప్పవచ్చు. మొదటి నిర్గమము ఐగుప్తు నుంచి వచ్చారు. ఈ రెండవ నిర్గమము బబులోను నుంచి వస్తూ ఉన్నారు. ఇటువంటి సమయంలో అబ్రహాము సంతతి తిరిగి స్వస్థలానికి వెళ్ళే సమయాన దేవుడు చెప్పినటువంటి ఓదార్పు మాటలు ఏమిటంటే, మీరు భయపడకుడి, నేనే మిమ్మును ఓదార్చువాడను అంటున్నాడు. అవును ప్రియమైన దేవుని ప్రజలారా, మన దేవుడు ఒకని తల్లి ఆదరించినట్లుగా ఆదరించే దేవుడు. మన దేవుడు తండ్రి కుమారుల ఎడల జాలిపడినట్లుగా జాలిపడే దేవుడు. తల్లి అయినా మరచును గాని నేను నిన్ను మరవను అన్నటువంటి దేవుడు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఇంత గొప్ప దేవుడు మనకుండగా మనకు భయమేలా? అది యుద్ధమైనా, అది మరణమైనా, అది రణమైనా, అది అవమానమైనా, అది నిందలైనా, దేవుని ప్రేమ నుంచి మనల్ని ఏది ఎడబాపలేదు. ఆయన కృప మనకు నిత్యము తోడుగా ఉంటుంది గనక మనకు ఎల్లప్పుడూ జయమే. మనం ఆయన మార్గంలో, ఆయన కట్టడల్లో నడిచేటువంటి వారంగా ఉండేటట్లుగా దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఈ వాక్యము మన ఆత్మీయ జీవితం కొరకైన ఓదార్పు వాక్యము. మన జీవితంలో ఎన్నో రకాలైనటువంటి భయాలు కలగవచ్చు, ఇబ్బందులు రావచ్చు. ఇట్టి పరిస్థితుల్లో మనము దేవుని వైపే చూడాలి. దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. ఆయన ఈ విధంగానే మనల్ని ఓదారుస్తాడు. నేను నేనే మిమ్మల్ని ఓదార్చువాడను. గనక ప్రియమైన దేవుని ప్రజలారా, మనం దేవుని వైపు చూస్తూ మన విశ్వాస జీవితంలో సాగిపోదాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, ఆశ్చర్యకరుడా, ఆకాశం మహాకాశములు పట్టజాలని దేవా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నటువంటి గొప్ప దయగల రక్షక, మీ బంగారు పాదములకు వేలాది వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు ఈ వేకువజామున చెల్లిస్తూ ప్రార్థిస్తున్నాం. అయా, మీరిచ్చిన అద్భుతమైన ఓదార్పు వాక్యాన్ని బట్టి వందనాలు. ఈ దినమంతా మమ్మల్ని కాపాడండి. వచ్చే ప్రతి కీడు అపాయం నుంచి తప్పించండి. మా దిన అవసరాలన్నీ తీర్చుమని, మా చుట్టూ నీ బంగారు దూతల్ని కావలుంచి నడిపించుమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.